నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఈరోజు మనతో పాటు కూకట్పల్లి ఎమ్మెల్యే Madhavaram Krishna Rao ఉన్నారు. సార్ నమస్తే. సార్, వరుసగా జరిగే పరిణామాలు చూస్తుంటే ఎందుకు తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చినా అని అనిపిస్తుందా సార్?
అనిపించింది. రాజకీయాలకు ఎందుకు వచ్చినా అనిపిస్తుంది.
రాజకీయాలు ఎందుకు వచ్చినా అని చెప్పి
అంతే కదా. ఎవడైతే దొంగలు కబ్జాలు పెట్టారో కబ్జాలలో సపోర్ట్ చేయకుండా మీరు న్యాయంగా మాట్లాడే వాళ్ళ మీద వచ్చి మీ దాడులు చేస్తాము, మేము ఛానల్ మా చేతిలో ఉన్నాయని, మా చేతిలో పేపర్లు ఉన్నాయని అంటుంటే ఏవైతే చెప్తున్నారో అది ఎట్లయినా ఏ రాజకీయ నాయకుడికైనా రాజకీయం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఉన్నావు, యాంకర్ ఉన్నావు, మంచిగా చదువుకున్నావు, పెట్టుకొని నేను చూసాం మంచి చేద్దాం, ప్రజల మంచి చేద్దాం ఛానల్ పెట్టావు. నీ ఛానల్నే విమర్శించి మంచి పని చేద్దామని ఛానల్ అంటే ఛానల్ ఊగేస్తుందని చెప్పి నేను తీసుకుని లోపడేస్తే నీకు ఎంత బాధ అనిపిస్తుంది? అదే అంటే ఛానల్స్ అంటే పేపర్లు అంటే భగవంతునిలా ఉండాలి, అందరు వాళ్ళు ఉండాలి. ఇప్పుడు చూసినావా ఛానల్?
వాస్తవానికి చూస్తే నార్మల్గా ఏ రాజకీయ నాయకుడి పైన ఆరోపణలు వస్తే కొద్ది రోజులు సైలెంట్గా ఉండిపోతారు, వారం 10 రోజులు అయినాక అది మర్చిపోతారు. ఇక్కడ ఆరోపణ దాదాపు 7-8 మంది ఎమ్మెల్యేల పైన వస్తే కేవలం మీరే స్పందిస్తున్నారు బయటకు వచ్చి.
అదే కదా ఇప్పుడు అడిగేది, అడుగు సపోర్ట్ చేస్తలే కదా. నేను అడిగేది ఆవిడ ఒక్కరు అనలేదు, 7 మంది అంది, వాళ్ళ దగ్గర కూర్తలేరు, వాళ్ళు ఆపేయరు. అసలు నేను స్పందించేదో పాపం నేను పబ్లిక్ ఉపయోగపడేటట్టుగా నేను మాట్లాడితే నా మీదకి వచ్చి నాన్న దాడి చేసి నీ మాధవరం ఇట్లా ఉంది, నీ మాధవరం ఎట్లుంది అంటే, మాధవరం అనేది మాది 10,000 20,000 కడప, పేర్లు నా పేరు 100 ఉంటాయి. అంటే అంతే కదా, అంతే కదా.
వాస్తవానికి మీకు సంబంధం లేని ఎస్టేట్స్ అని అంటారా అవి? మాధవరం ఎస్టేట్స్
ఇప్పుడు నా తమ్ముళ్ళు చేసుకుంటారు, నా బావలు చేసుకుంటారు, లేకపోతే నా ఫ్రెండ్స్ చేసుకుంటారు, నీ అటువంటి దోస్తులు చేసుకుంటారు,
అభిమానంతో పేరు పెట్టుకుంటారు అంటారు.
అభిమానంతో పెట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళ పేరు సెలెక్ట్ చేసుకుంటారు. కొంతమంది ఎన్టీఆర్ పేరు పెడతారు, కొంతమంది కొంత రాజశేఖర పేరు పెడతారు, కొంతమంది వాళ్ళ మాధవరం మా తమ్ముళ్ళు ఉంటే నా మాధవరం పెడతారు. డెవలప్మెంట్లు తీసుకుంటారు, కడుతుంటారు. డెవలప్మెంట్ తీసుకున్నప్పుడు కట్టినప్పుడు ఏముంటుంది మీకు చెప్పండి? ల్యాండ్ ఓనర్ సంబంధం ఉంటుంది, కలెక్టర్ సంబంధం ఉంటుంది, కమిషనర్కి సంబంధం ఉంటుంది. అన్నీ చూసే కదా పర్మిషన్ ఇచ్చేది, అన్నీ చూసే మీ సొంటలు కొనుక్కునేది, అన్నీ చూసే కదా లోన్లు ఇచ్చేది. గవర్నమెంట్ ల్యాండ్లో కబ్జా పెట్టి కట్టిండు, గవర్నమెంట్ ల్యాండ్ ఇది కంపల్సరీ అంటే నువ్వు అడిగిన దానికి నేను ఆయన అడిగిన దానికి లెక్క, అవునా? నేను గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా పెట్టిండు 307 గవర్నమెంట్ ల్యాండ్ 11 ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అని గవర్నమెంటే ఫినిషింగ్ చేసింది. ఇది అరకప్పుడు గాంధీ అంటే ఆయన వదిలిపెడుతున్నారు. ఇది 1100 కోట్ల రూపాయల ప్రాపర్టీని వదిలిపెడుతున్నారు. 4000 కోట్ల రూపాయలు నువ్వు చెప్తున్నావు కదా, మీరు చదువుకున్నావు కదమ్మా, 4,000 కోట్ల రూపాయలు ప్రధాన పేపర్ రాసింది, మీరు చూపెడతారా?
చూపెట్టకపోతే ఏం శిక్ష విధించాలి మీరు చెప్పండి.
ముఖ్యంగా మీరందరూ కూడా 2014లో గెలిచిన ఎమ్మెల్యేలు, ఒకటే పార్టీ, మీరంతా కూడా ఒకటే సిటీలో లైన్గా గెలిచిన ఎమ్మెల్యేలు. ఎందుకు మీ మధ్యలో గ్యాప్ వచ్చింది?
నేను టీడీపీలో గెలిచిన.
అది టీడీపీలో గెలిచింది అంటున్నా. అరికెపూడి గాంధీ కూడా టీడీపీలోనే గెలిచింది.
అవును, ఆయన కబ్జా పెట్టిండు కాబట్టి బయటికి తీసిన. నువ్వు పార్టీ మారుతున్నావు, అప్పుడు టీడీపీ నుంచి ఆ ల్యాండ్ గురించి వచ్చినావు.
ఇప్పుడు అరికెపూడి గాంధీ బీఆర్ఎస్ లో చేరింది ల్యాండ్ కోసమేనా?
ఇక్కడ వినండి, 100%.
ల్యాండ్ కబ్జా మీరే తీసుకోపోయినారా బీఆర్ఎస్ లోకి?
100%, 200%. ఏడికి నేను తీసుకుపోయినా, నేను ముందు పోయినా బీఆర్ఎస్, నేను ముందు వెళ్ళా.
మీరు ముందు వెళ్ళినారు. ఓకే.
ఆయన ఇప్పుడు ఆయన 11 ఎకరాల ల్యాండ్ ఆయన కబ్జా పెట్టిండు అనేది గవర్నమెంటే ఫినిషింగ్ వేసింది కదా, నేననలేదు కదా. ఫినిషింగ్ వేసినాం కదా నేను స్పందించింది. హైడ్రా కమిషనర్ గారు వచ్చి ఫెన్సింగ్ వేసి ప్రెస్ మీటింగ్ పెట్టి 1400 15,000 కోట్ల రూపాయల ల్యాండ్ కబ్జా అయింది, దాంట్లో ఈ 11 ఎకరాలు అని చెప్పిండు కదా ఆయన. నేను చెప్పింది కాదు కదా. హైడ్రా కమిషనర్ అంటే ఎవరు?
రంగనాథ్
ఎవరు? గవర్నమెంటే కదా,
గవర్నమెంట్ ఆఫీసర్.
గవర్నమెంట్ ఆఫీసర్ కదా. మరి గవర్నమెంట్ ఆఫీసర్ ఇది గవర్నమెంట్ అని చెప్పిన తర్వాత కృష్ణారావు దానికి స్పందించి ఇది నీకు కాపాడండి, కాపాడే ప్రజలకి ఇవ్వండి అని అడిగినోడేమో పాపాత్కుడైండు. ఇది నా ల్యాండ్ అని చెప్పి కోర్టుకు పోయినోడేమో మంచోడైండు. మీకు
ముఖ్యంగా అసలు కవిత ఈ ఎమ్మెల్యేలు అందరి గురించి మాట్లాడడానికి కారణం ఏంది, అసలు ఎందుకు ఆ ప్రస్తావన తీసిందంటే ఏం చెప్తారు?
ఆమెనే అడగాలి. 10 ఏళ్ళు
అంటే UT బ్యాచ్, బీటీ బ్యాచ్, బంగారు తెలంగాణ బ్యాచ్ అని.
ఇక మా టీడీపీ బ్యాచ్ తిట్టింది ఆమె, అంతకన్నా ఏముండని తిట్టింది. 10 ఏళ్ళు అధికారులు ఆమె ఉంది, ఆమెను అడగాలి. 10 ఏళ్ళు ఉన్నావు తల్లి, మరి ఆ రోజు మరి వీళ్ళు ఇదే ఎమ్మెల్యే దొంగలన్న పోతే మరి వీళ్ళు ఎందుకనో ఆమెను అడగాలి కానీ అన్నాడు ఎట్లా?
ఇంకా మీకంటే మీ వెనకాల ఒక గుంట నక్కున్నారని చెప్పి కూడా కవిత మాట్లాడుతుంది.
గుంటనక్క నేనే అన్నా, నన్నే అన్నాను.
లే మీరు మిమ్మల్ని మాట్లాడిస్తుంది ఒక గుంటనక్క, Madhavaram Krishna Rao చాలా చిన్నోడు అన్నట్టు ఆమె మాట్లాడుతుంది.
నేను 86 అని నన్ను చిన్నోడు అంటే నేను ఏమనాలి?
దానిపైన ట్రోల్స్ కూడా అవుతున్నాయి.
అమ్మాయికి అనుభవం లేదు, అమ్మాయికి అనుభవం లేదు, రాజకీయాల్లో ఎవరి మీద కోపంతో తిరుగుతుంది, చిన్నపిల్ల అర్థం చేసుకుంటుంది, తొందరలో నిజాలు తెలుసుకుంటుంది, మళ్ళీ తల్లిదండ్రులకు రావాలని కోరుకుంటున్నాను.
రీసెంట్ టైమ్స్లో చాలా పేపర్లు చూపిస్తుంది, ఒక 70 ఎకరాలని, ఒక దాంట్లో 150 ఎకరాలని. మీరే చెప్పినారండి మాట్లాడినప్పుడు ముందు 4000 కృష్ణార్పణం, 4000 కోట్లు, ఇప్పుడు 6000 కోట్లు.
అవునా, నేను అదే అంటున్నా. ఇప్పుడు ఛానళ్ళు మీ ఛానళ్ళు మీ చేతిలో ఉన్నాయి, మీ గవర్నమెంటే ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, బీజేపీ గవర్నమెంట్ ఉంది, గాలని అడగాలి. ప్రతిపక్షాలను అడిగితే మాకెవడు ఇస్తాడన్నా?
ముఖ్యంగా అధికార పార్టీ ఎమ్మెల్యే పైన ఆరోపణలు వస్తాయి, ఇక్కడ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే పైన వస్తున్నాయి. 307కి సంబంధించి గాజుల రామారం 307 సర్వే నెంబర్ ఏంది ఎమ్మెల్యే గారు, అసలు ఏంది అసలు అది గొడవ ఏంది అసలు?
307 అనేటటువంటిది 424 ఎకరాల ల్యాండ్, 114 124 ఎకరాల ల్యాండ్ పట్ట ల్యాండ్ అన్న పట్టాలకు ఇచ్చింది.
ఓకే ఓకే.
ఇచ్చి 317 ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని 200 ఎకరాల ల్యాండ్ ఒక లీజుకి ఇచ్చింది ఎవరికొకరికి.
ఇంకా 100 ఎకరాలు ఉంది. కొంత గరీబోళ్ళు వేసుకున్నారు, ఎప్పుడు కొంతమంది వేసుకున్నారు. ఇంకొక 150 ఎకరాలు ఉంది, 200 ఎకరాలు ఉంది. ఆ 124 ఎకరాలు లేఅవుట్లు అయినాయి, అన్నీ అయిపోయినాయి. అయిపోయి కూడా 30 సంవత్సరాలు అయిపోయినాయి.
ఓకే.
దాన్ని కాపాడమంటున్నాము. ఈ ఆ గవర్నమెంట్కి వచ్చినాక రెగ్యులర్ ఎన్ఓ చేసుకున్నాడు, ఏది పాస్బుక్ లెక్కించుకున్నాడు. ఈ గవర్నమెంట్ ఎన్ఓసి తీసుకున్నాడు.
రైట్.
అర్థమైందా? ఎందుకు మారిండ్రు అంటే ఆ గవర్నమెంట్లో అందుకు వాడుకున్నావు, ఈ గవర్నమెంట్ వాడుకున్నావు. నీకు 11 నీకు వచ్చిన ఉంటే 11 నువ్వు ఉన్నా అంటున్నావు కదా, 11 నుంచి 18 దాకా నీ పేరు పాన్లు ఎందుకు ఎక్కలేదని అడుగుతున్నాను నేను. 30 సంవత్సరాలు నీ పాన్లు ఎక్కలేదు, నీ పేరు మీద పాస్బుక్లో లేవు, నీ పేరు లేదు, ఏం లేదు, నీకు అమ్మినోడికి అసలు పేరే లేదు అని నేను అడుగుతున్నా. దానికి 18 ఎందుకు ఎక్కిందిరా అంటే అధికారులకు గెలిచినాం కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసుకున్నావు అంటున్నా. ఇంట్లో ఎందుకు వచ్చినవురా అంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎన్ఓసి తెచ్చుకున్నావు అంటున్నా. ఈ రెండే విషయాలు. 30 ఏళ్ళు ఎందుకు రాలేదు అది నువ్వు అడగాలి. మీరు విలేకరులు, చిన్నపిల్లలు, మీకు కూడా తెలియాలి. అవును కదా, 11 కొన్నా అంటుండు కదా.
ముఖ్యంగా కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు కవిత తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రెస్ మీట్ రెగ్యులర్గా పెడుతుంది. మేము కూడా పోయినాం. అడిగినప్పుడు కొన్ని అభ్యంతరకరమైన క్వశ్చన్లు అన్నప్పుడు జై తెలంగాణ అమ్మ అన్ని చెప్తాను, జై తెలంగాణ అని వెళ్ళిపోతుంది. ఏం చెప్పమంటారు చెప్పండి.
ఇప్పుడు ఆ అమ్మాయి గురించి నేను ఏం మాట్లాడాలి? మరి నిన్నటికి ఆ అమ్మాయి అనిల్ అంటే ఆయన పంపించాడు నోటీస్.
కానీ ఆమెనే లీగల్ నోటీస్ ఇచ్చిన, టీ న్యూస్ పైన ఇచ్చిన, కృష్ణారావు పైన కూడా ఇచ్చిన పేపర్లు చూపెడుతుంది.
నేను కూడా ఇచ్చిన. ఇప్పుడు నేను వైట్ పేపర్ చూపించిన అంటే నమ్ముతావా? నేను డైరెక్ట్ ఆవిడే పంపించిన. అనిల్ అంటే నాకు పంపించిండు. ఎమ్మెల్సీ అనిల్ అని వచ్చింది. మరి ఎమ్మెల్సీ అనిల్ ఎవరో నాకైతే తెలియదు. మరి మా సత్యనారాయణ చెప్పాలి ఎమ్మెల్సీ అనిల్ అంటే వాళ్ళు.
మీ కొడుకు పైన కూడా ఆరోపణలు వస్తున్నాయి.
నాకైతే నా కొడుకు కాకపోతే నా భార్య అనేది ఏంటన్నా, ఏ ఒక్కటి తీసినా నా జీవితంలో ఇవన్నీ పనికిరాని వచ్చి ఇది నీదా కాదా, నీ బంధువులదా కాదా అంటే ఇక బంధువులు కట్టుకోవద్దా? నువ్వు చెప్పు నాకు, బంధువులు బిజినెస్ చేయొద్దా? మీరు చెప్పండి.
రైట్.
ఇప్పుడు ఒక ఛానల్ అయినా ఒక దగ్గరకు పోయి మాట్లాడి ఆయన చెప్పిన స్క్రిప్ట్ తీసుకొచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆ ఛానల్ అన్నారు దాన్ని, ఛానల్ అన్నారు దాన్ని. ఛానల్కి విలువలు ఉండాలి.
మీరు
మీరు 4,000 కోట్ల రూపాయల ల్యాండ్ కబ్జా అన్నాడు, నేను ఆడ కబ్జా అని నేను చెప్పా. నేను చెప్పిన దాంట్లో వాస్తవం లేదు కదా. హైడ్రా కమిషనర్ వచ్చి ఫినిషింగ్ చేసిండు కదా, గవర్నమెంట్ ల్యాండ్ అని డిక్లేర్ చేసిండు కదా.
కూకట్పల్లి మొత్తం బ్లూ షీట్సే ఉంటాయని చెప్పి కూడా అన్నది ఆమె.
మరి ఏడుందో నువ్వు తీసుకోపో, నాకేముంటుంది.
రైట్.
ఈ సీటు తప్ప.
దీని తర్వాత మీరు ఇచ్చిన ఫైల్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా దీనిపైన మేము కూడా అంటే గ్రౌండ్ లెవెల్లో సరైన రిపోర్ట్ అందిస్తాం.
సరే తీసుకో,
కానీ అది సీనియర్ ఎమ్మెల్యే మీరు నందమూరి తారక రామారావు గారితో అప్పటి నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న మీరు తాజాగా మీరు మాట్లాడుతూ రాజకీయాల నుంచి తప్పుకుంటాను, రాజకీయ వారసులు లేరు, నేను కూడా ఇంకా రాజకీయాలకు తప్పుకుంటాను మాట్లాడుతున్నారు.
తప్పుకుంటా అనలే, అనిపిస్తుంది మీ అసలు మీరు మాట్లాడే మాటలు, మీ యాంకర్లు రోజు వేధిస్తున్న మాటలు చూస్తే ఎందుకు దరిద్రం ఇది అనిపిస్తుంది.
అనిపిస్తుంది అంటున్నారు రాజకీయాల నుంచి.
ఎందుకంటే నిరూపించాలంటే మాట్లాడవచ్చు మీ అసలు, నిరూపించకుండా రోజు మూతికి పెడతా ఉంటే ఏం నువ్వు రాలే. ఇవాళ 10 నిమిషాలు మాట్లాడు, అర్ధగంట మాట్లాడి ఏం మాట్లాడాడు? మాధవరం నీది ల్యాండ్ అంట కదా, నేను ఆ సీఓ ఇచ్చిండు అంటాడు. అది ఎవరు ఇస్తారు ఎన్ఓసి? జిహెచ్ఎంసీ కమిషనర్ ఇస్తాడు. ల్యాండ్ ఓనర్ ఎవరు ఇస్తాడు? ల్యాండ్ ఓనర్ ఎవరు అంటాడు? ల్యాండ్ ఓనర్ది ఉంటుంది పేరు. ఆ ల్యాండ్ ఓనర్ అని ఎవరు డిక్లేర్ చేస్తాడు? కలెక్టర్ చేస్తాడు. గది చూసుకొని మాట్లాడాలి.
మీ సహచర ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్లోని ఎమ్మెల్యేలతో మాట్లాడడం జరిగిందా మీరు ఈ వ్యవహారం తర్వాత ఈ విధంగా అవుతుందని చెప్పి?
నాతో ఏం మాట్లాడలేము, ఫ్రెండ్స్లో మాట్లాడినాం. కానీ
ఒకసారి మీ రాజకీయ ప్రస్థానం చూసుకుంటే మీరు బ్రాన్ అండ్ బటర్ తెలంగాణనే మొత్తం కూడా.
నువ్వు తెలంగాణ కూకట్పల్లిలోని, మళ్ళా తెలంగాణ అంటే కూకట్పల్లిలోని కూకటి పాపాలు ఉన్నాయని మాయే.
కూకట్పల్లి
మేము 300 ప్రాపర్టీ, మా ఉన్న ఆస్తి 300-400 ఎకరాలు మా తాత ముత్తాతల ప్రాపర్టీ, మా తాత ముత్తాతలు.
300-400 ఎకరాలు. ఓకే.
ఇప్పుడు మా సార్ దగ్గర, నా దగ్గర 300 గజాలు ఉంది.
మీరు మొట్టమొదట కార్పొరేటర్గా గెలిచినారు.
అమ్ముకున్నాము. అమ్ముకున్నది నాదంటనా? అమ్మేమో అయిపోయా.
Corporator, chairman,
vice chairman చేసి
తర్వాత ఇప్పుడు హ్యాట్రిక్ ఎమ్మెల్యే.
Hat trick MLA, హైదరాబాద్లో టాప్ ఎమ్మెల్యే. హైదరాబాద్లో 72,000తో గెలిచాను. నేను గెలిచేంత వరకు గెలవలే. ఎప్పుడు గెలిచాను? అన్నిళ్ళలో 3 సార్లు గెలిచా, 3 సార్లు హైయెస్ట్ నాదే మెజార్టీ.
ఖచ్చితంగా చంద్రబాబు టీడీపీ ఇచ్చిన మీకు అవకాశం అంటారా?
100% నాకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన అవకాశంతో నేను ఈ విధంగా డెవలప్ అయినా, దాంట్లో డౌటే లేదు.
ఆ టైంలో నార్మల్గా 2014లో చాలామంది 14 మంది ఎమ్మెల్యేలు టీడీపీలో గెలిచిన తర్వాత అందరూ 1 by 1 బీఆర్ఎస్లో చేరినారు. ఎందుకు టీడీపీని ఉండి టీడీపీని ఎదగాలని ఎందుకు అనుకోలేదు?
చంద్రబాబు ఇక్కడ ఉంటే చంద్రబాబు నాయుడు ఉందాం అనుకున్నా. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ లీడర్ కనపడలేదు. కేసీఆర్ బ్రహ్మాండంగా పనిచేస్తుండ్రు. కేసీఆర్ ఏమంటే ఉంటే మా డెవలప్మెంట్ అవుతుంది.
అప్పుడు ఎర్రబల్లి
కేసీఆర్ ఎవరు కాదు కదా, ఆయన కూడా టీడీపీ అయినే, ఆయన కూడా టీడీపీ అయినే కదా.
మీరు కూడా ఆయనతో పనిచేసినారు గతంలో.
మా గత పని చేసాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా నా కొలీకే, అందరం పనిచేసాము.
అప్పుడు ఎక్స్పెక్ట్ చేసినారా రేవంత్ రెడ్డి అంటే ఈ స్థాయికి, ముఖ్యమంత్రి స్థాయికి ఎదుగుతాడు, టాప్ లీడర్ అవుతాడు అని చెప్పి టీడీపీలో ఉన్నప్పుడు?
అసలు నేను ఎమ్మెల్యే అవుతానని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, నేను చేయాలి.
మీకంటే చాలా జూనియర్ రేవంత్ రెడ్డి.
ఆయన 2007 వచ్చిండు, 2006లో వచ్చిండు. ఆయన
అప్పుడు టీడీపీలో ఉండి ఎట్లా ఉంటుండే మీతోని?
కష్టపడ్డాడులే పాపం, కష్టపడి పైకి వచ్చిండు. కానీ
ఎర్రబల్లి ఫ్లోర్ లీడర్ ఉన్నాడు ఈయన
డిప్యూటీ పోల్ లీడర్
రేవంత్ రెడ్డి. మీరు పార్టీ మారే టైంలో మిమ్మల్ని బుజ్జగించే ప్రయత్నం చేయలేదా?
చేశాడు, ఇద్దరు చేశారు, ఇద్దరు చేశారు.
వద్దన్నా ఉండు, మనకు మంచి రోజులు వస్తాయి. ఇద్దరు చేసినారు కానీ ఇంట్లో మీరు
లేదు చంద్రబాబు చెప్పి వచ్చేసిన,
ఏం చెప్పినారు చంద్రబాబు గారు?
నేను వెళ్తున్నా సార్ అని చెప్పాను. పొమ్మంటాడు ఆయన, ఎవరన్నా ఉండు ఉండమ్మా ఉండు. లేదు సార్ మీరు ఉండకపోతే నాకు ఇబ్బంది అవుతుంది, ఉండలేను, ఇక్కడ లీడర్ లేరు. ఎందుకంటే నేను సేమ్ కదా, రేవంత్ రెడ్డి కానీ ఎర్రబెల్లి దయాకర్ గారు సేమ్, మేము ఒకటే రాజకీయ క్యాడర్ వచ్చేసి.
ఒకటే క్యాడర్ సో నాయకత్వం లేదనుకున్నారు. ఇంకా
నాయకత్వం లేదనుకుని వచ్చింది 100%. ప్రజల సపోర్ట్ చేయాలంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉంటేనేమో ఫ్యూచర్లో నిలబడుతుంది. చంద్రబాబు అసంటోడు నిలబడి, లోకేష్ బాబు అసంటోళ్ళు వచ్చి నిలబడతారని లేదు, వాళ్ళు డిక్లేర్ చేసుకున్నారు మేము ఆంధ్రప్రదేశ్కే పరిమితం అవుతామని. కాబట్టి ఇక్కడికి వచ్చేసి.